క్రికెట్ గురించి చెప్పుకుని చాలా రోజులు అయిపోయింది. అంటే క్రికెట్‌లో సాధించిన విజయాల గురించి మన పాత ప్లేయర్స్ యొక్క ముచ్చట్లు చాలా చెప్పుకుంటాం. అయితే ఇక్కడ ఇవాళ చెప్పదగ్గ విషయం ఏంటంటే మన బీసీసీఐ ఉంది కదా! అది ఈ మధ్య ఏమి ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేయలేదేంటి అనుకున్నాను. ఎందుకంటే కోచ్‌ల దగ్గర నుంచి, మార్చడం దగ్గర నుంచి, టీముల సెలక్షన్ దగ్గర నుంచి రకరకాల రాజకీయాలు చేస్తుంటారు. అయితే ప్లేయర్స్ చాలా మంచి ప్లేయర్స్ రావడం కొన్నాళ్ళ పాటు వాటికి వివాదాలు లేవు చెప్పాలంటే. అయితే ఇప్పుడు వార్తల్లో వినిపిస్తున్న విషయం ఏంటంటే క్రికెటర్స్ ఎప్పుడైనా నెక్స్ట్ సిరీస్‌లో దేన్నైనా సెలెక్ట్ చేయాలంటే దానికి కొంత ఫిట్‌నెస్ కావాలి. ఎందుకంటే ఆటలు ఆడుతున్నప్పుడు దెబ్బలు తగులుతూ ఉంటాయి కాబట్టి నెక్స్ట్ సిరీస్ గాని, నెక్స్ట్ ఏదైతే ఉంటుందో వాటికి వెళ్ళడానికి ఒక మనం బీసీసీఐ అంటే ఇండియన్ క్రికెట్ ప్లేయర్స్ యొక్క ఫిట్‌నెస్ చెక్ చేయడానికి యోయో అని ఒక టెస్ట్ పెడతారు ఫిట్‌నెస్. దాన్ని బట్టి ఆ ఫిట్‌నెస్‌లో గెలిచిన వాళ్ళందరినీ, ఫిట్‌నెస్‌లో సెట్ అయిన వాళ్ళందరినీ టీమ్‌కి తీసుకుంటూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ అంతా అంతకుముందు వాళ్ళ రికార్డ్స్‌ని కూడా దృష్టిలో తీసుకొని వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఇప్పుడు బ్రాంకో అని చెప్పి కొత్త ఫిట్‌నెస్ పరీక్ష అంటే ఆ యోయోకి తోడుగా, మరి ఆ యోయో సరిపోలేదో ఏంటో ఏం తెలియలేదు కానీ ఆ బ్రాంకో అనే ఒక టెస్ట్ పెడదాం అని చెప్పి తీసుకొచ్చారు. ఆ పెడతారు, ఫిట్‌నెస్ తీసుకోవడానికి మనకి ఇబ్బంది ఏంటి అనుకుంటే అది రోహిత్ శర్మని ఇంకా శాశ్వతంగా తప్పించాలనే ఒక కుట్రలో భాగంగా కొంతమంది క్రికెటర్సే భావిస్తున్నారు. మనం కాదు, ప్లేయర్స్ మనకేం తెలుసు అవన్నీ, కానీ చూసి ఆనందించేవాళ్ళం కదా! రోహిత్ శర్మ కెప్టెన్‌గా కానీ, ప్లేయర్‌గా కానీ మన ఇండియాకి ఇచ్చిన విజయాలు కానీ, అతను సంపాదించిన గౌరవం కానీ, రికార్డులు కానీ మనందరికీ తెలుసు. ఇప్పటికే టీ20 అలాగే ఈ టెస్ట్ ఫార్మేట్లో కూడా అతను రిటైర్డ్ అయిపోయినట్టుగా ప్రకటించాడు వాలంటరీగా. సరే, అతని సేవలు మనం ప్రత్యేకించి ప్రస్తావించుకోకలేదు. ఈ విరాట్ కోహ్లీ కూడా ఇదే సేమ్ పాత్రలో ఉన్నారు. వాళ్ళిద్దరూ చేసిన సేవలు అన్నీ ఇన్ని కావు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరిని తీసుకుంటే వన్డేకి టెస్ట్ క్రికెట్కి చేసేసి ఇప్పుడు ఒక వన్డే 2027లో వరల్డ్ కప్ వస్తుంది. ఆ వరల్డ్ కప్లో వీళ్ళిద్దరూ ఆడతారు అని వాళ్ళు ఆడదాం అనుకుంటున్నారనే విషయం మనకి ఇంకా అంటే రిటైర్మెంట్ ప్రకటించలేదు కాబట్టి. అంటే పొమ్మని లేక పొగబెట్టారంటారే, అలాగే ఆ వన్ డే టెస్ట్ కూడా ఆడించకూడదనా, ఇంక ఇతరత్ర ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా బీసీసీఐకే తెలవాలి. అంటే బ్రాంకో టెస్ట్ పెడితే వీళ్ళు పాస్ అవ్వరా అంటే వాళ్ళ వయసు వాళ్ళ దృఢత్వం బట్టి చూస్తే ఇప్పుడు ఈ బ్రాంకో టెస్ట్ అంటే మీకు చూచేగా చెప్పాలంటే 6 నిమిషాల్లో 1200 మీటర్లు పరుగు పెట్టాలి. 6 నిమిషాల్లో 1200 మీటర్లు పరుగు చేయాలి. ఒకవేళ ఆ 6 నిమిషాల్లో పరుగు పెట్టకపోతే ఇతని ఫిట్నెస్ లేదు అని చెప్పేసి డిసైడ్ చేస్తారు. అది ఇంతకుముందు యాక్చువల్గా ఈ బ్రాంకో టెస్టు ఈ రగ్బీ అనే ఒక ఆట ఉంది కదా, ఫుట్బాల్ అది ఆడుతూ ఉంటారు రగ్బీ. ఆ ఆటగాళ్ళ ఫిట్నెస్ కోసం అది టెస్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఎంత వేగంగా కదులుతున్నారు, ఎంత వేగంగా ఉంది వాళ్ళ, అలాగే వాళ్ళలో దృఢత్వం ఎలా ఉంది, సామర్థ్యం ఎలా ఉంది అనే దానికి రగ్బీలో చూసేవారు. ఇప్పుడు ఈ బ్రాంకో ఎందుకు పెట్టారంటే ఏదో కారణం ఉంటుంది అన్నట్టుగా ఈ బ్రాంకోని ఇప్పుడు మన Indian strengthening and conditioning coach ఒక ఆయన రీలాక్స్ అని చెప్పేసి ఆయన ప్రవేశపెట్టాడంట. అంటే ఏంటి ఇప్పుడే ప్రవేశపెట్టడం కారణం ఏంటి? ఇంతకుముందు సిరీస్ మొట్టమొదటి నుంచి ఎందుకు పెట్టట్లేదు అంటే ఈ 27 2027 వరల్డ్ కప్కి వీళ్ళిద్దరూ ఉంటారు, ప్రాబబుల్స్గా ఉంటారు, వీళ్ళు మెయిన్ ప్లేయర్స్గా ఉంటారంటే దాన్ని వీళ్ళు సెట్ అవ్వరనే ఉద్దేశమా, లేదంటే వాళ్ళంతా వాడి ఫిట్నెస్లో ఫెయిల్. అయితే ఇప్పుడు జనం చూస్తే కనుక మనకి విరాట్ కోహ్లీ చేయగలడు, ఫిట్ అయిపోతాడు ఒక రకమైన వార్త. అంటే విరాట్ కోహ్లీని ఉంచి ఉంచినట్టుగా ఉంచినట్టే ఏమో అతను కూడా చెప్పలేం. వాళ్ళకి 35 దాటి 40 ఆ ఏజ్లో వచ్చినప్పుడు, ఎందుకంటే లేకపోతే T20 వాళ్ళు ఆడతారు కదా. ఇప్పుడు ఈ బ్రాంకో టెస్ట్ కూడా తీసుకొచ్చి దీని మీద బాగా తీవ్రంగా స్పందించింది అంటే మన ఇండియాకి ఆడినటువంటి ఒక క్రికెటరు మనోజ్ తివారీ అని చెప్పి చెప్పాడు. ఇది కొంతమంది ప్లేయర్స్ ఏం చెప్పారంటే ఇప్పుడు ఈ బ్రాంకోని తెచ్చి rohit sharma ఫిట్నెస్ కోసం మాత్రమే దీన్ని తీసుకొచ్చారు, అన్యాయంగా అతన్ని తొలగించాలి, చెప్పాక బొమ్మ లేక పొగ పెట్టాలి అన్నట్టుగా చేశారు. నిజంగా ఇందులో ఎక్కడా కూడా ఏ కోణంలో చూసినా దీంట్లో కరెక్ట్గా మనకు అనిపించట్లేదు. ఎందుకంటే 2027 వరల్డ్ కప్ ఆడాలంటే వాళ్ళు మానసికంగా అట్ the same time శారీరకంగా కూడా సిద్ధమయ్యే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు వరల్డ్ కప్స్ ఆడారు, గెలిపించారు కూడా. rohit sharma కానీ విరాట్ కోహ్లీ ఇద్దరికీ ఉంది ఇబ్బంది. అయితే రోహిత్ శర్మకి మోరార్లెస్ కొంత ఎక్కువ ఉంది అంటాడు మనోజ్ తివారీ. అది ఎందుకు ఇది ఇంత గౌరవం, ఇంత భారతదేశానికి ఇన్ని రికార్డు తీసుకొచ్చి క్రికెట్ యొక్క వాల్యూస్ చాలా వరల్డ్ వైడ్ పెంచిన క్రికెటర్స్కి ఈ రకమైనటువంటి గౌరవం ఇవ్వడం ఏమాత్రం కరెక్టు? ఇప్పుడు ఈ బ్రాంకో టెస్ట్ ఏం అవసరం వచ్చింది అంటే ఆల్రెడీ అసలు ఏ టెస్ట్ లేకుండా కుదరదు, ఫిట్నెస్ కావాలి. అయితే ఇప్పటిదాకా జరుగుతున్నట్టు యోయో టెస్ట్ ఉంది కదా అంటున్నా, యోయో టెస్ట్ దానితో చేయొచ్చు కదా అని చెప్పి మొత్తం క్రికెటర్స్ అందరి నుంచి కూడా మిగిలిన వాళ్ళకైనా ఉంటుంది కానీ బాగుండదు కాబట్టి వీళ్ళని కూడా చేయాలని ఒకడు అని ఒక రకమైనటువంటి ఆ మిశ్రమ స్పందన అంటామే అది వస్తుందన్నమాట. ఏదేమైనా ఇది ఒక గ్రేట్ ప్లేయర్కి, ఒక గ్రేట్ కెప్టెన్కి, ఇండియాకి సంబంధించిన వాళ్ళకి నిజంగా అటువంటి ప్రయోగాలు పెట్టి అంటే ఇది మర్యాద కాదు. బీసీసీఐ సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ విజయాలు, వాళ్ళు సాధించిన కీర్తి కిరీటాలు మనకు అన్నీ తెలుసు. అంతకుముందు రోహిత్ శర్మకి బొంబాయిలో ఒక స్టేడియంలో ఒక పేరు పెట్టడం, ఇలా ఎన్నో అతను అందుకున్న గౌరవాలు. అతని ఆట ఏదో స్వార్థపూరితంగా కాకుండా దేశం గెలవాలి, దేశాన్ని గెలిపించాలి, మన క్రికెట్ జట్టును గెలిపించాలి ఆడిన స్వార్థరహిత జీవులు వీళ్ళిద్దరు చెప్పాలంటే. ఇప్పుడు రోహిత్ శర్మకి ఆ రకంగా అవమానపరిచినట్టు ఒక రకంగా. ఎందుకంటే ఈ బ్రాంకో టెస్ట్లో ఏమొచ్చిందని ఇప్పుడు కొత్తగా ఏదో ఒక న్యూస్ క్రియేట్ చేయాలన్నా, లేదా అతను అన్ఫిట్ అని తేల్చి చెప్పడానికా ఏంటో మనకు అర్థం కాదు. అతను ఎవడో రీలాక్స్ అనేవాడు ఏదో పరీక్ష తీసుకొచ్చాడు. ఆ దానిలో ఇప్పుడు ఆ పరీక్ష మన భారతదేశ క్రికెట్ టీము సభ్యులకి ఎందుకు? యోయో టెస్ట్ చేసినప్పుడే ఫిట్నెస్ లేకపోతే తీసి పక్కన పెడతారు. ఎంతోమంది ఇంతకుముందు చాలా సీరియల్గా ఆడలేదు, మంచి ఫామ్లో ఉన్న వాళ్ళు కూడా ఏం దెబ్బలు తగిలితే వాళ్ళు ఆడలేరు కదా.
బలవంతంగా ఇన్ని ఏళ్ళు ఆడి వన్ డేకి టెస్ట్కి కూడా రిటైర్డ్ అయిపోయి ఇప్పుడు దూరిపోతాడా వన్ డేకి? నిజంగా ఆడలేకపోతే అతనే ప్రకటిస్తాడు కదా. మన వాళ్ళు ఇచ్చే గౌరవం అలాగ ఉంటుంది అన్నమాట. ఈ బ్రాంకో టెస్ట్ చెప్పాం కదా, 6 నిమిషాల్లో 1200 మీటర్లు వేగంగా పరుగు తీయాలి. ఒకవేళ పరుగు తీయలేని పక్షంలో అతను అన్ఫిట్ అనేస్తారు. ఇంకా అంతే. అతను సాధించిన విజయాలేంటి, అతని నైపుణ్యం ఏంటి, అతను చేసిన సేవలేంటి, ఇవన్నీ ఇంకొక ఏదో అంటారు తొంగలో దొక్కినట్టు అయిపోతాయి. ఏంటిది ఇవన్నీ తెలిస్తే ఎలా ఉంటాయి? అయితే ఆయనే rohit sharma ఏమి ఈ మాటలు ఖండించలే. పెడితే అంతకన్నా టెస్టులు పెట్టుకోమంటాడేమో మనకు తెలియదు. కానీ అంతటి rohit sharma మీద ఈ రకంగా చేయడం, ఇప్పుడు మనోజ్ తివారీ అయినా ఓపెన్గా వచ్చి ఆయన విమర్శిస్తాడు బీసీసీఐని. ఈ బీసీసీఐ తొంటరి పనులు ఇలాగే ఉంటాయి. చేసుకునే వాళ్ళు చేసుకునేవారు, అంటే చేసే చేసే కాపురం చెడగొడతారు అంటగా. అప్పుడు 2027కి టీం సెలెక్ట్ చేసినప్పుడు అప్పుడు పరిస్థితులు చూసి అప్పుడు ఫిట్నెస్ చేస్తారు. rohit sharma ఆడతాడా ఆడా ఆయనే చెప్తాడు. ఇంత దాకా వచ్చి ఇలా ఎలా ఆడతాడా టీం పట్టుకుని? అలా వేలాడాలంటే T20 test కూడా ఆడతానని వేలాడొచ్చుగా, ఆయన ఎవరు తీయలేరు కదా ఆ విషయంలో. ఇది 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 కరెక్ట్ కాదని చెప్పి అలాగే క్రికెట్ అభిమానుల ఆలోచన కూడా అదే. At the same time BCCI చేసే ఇలాంటి పిచ్చి పనులు తగ్గించుకుంటే ఇప్పటికే ఈ ప్లేయర్స్ వల్లే దాని విలువ బీసీసీఐకి, లేదంటే దాని విలువ ఏముంటుంది ప్రత్యేకించి. అంతకుముందు కూడా చూస్తే చాలా అనాలోచిత పేర్లు, రాజకీయమైనటువంటి చర్యలు చేస్తూ ఉండేవారు వాళ్ళు. ఇప్పుడు rohit sharma ఇలాంటి విరాట్ కోహ్లీ ఇలాంటి వాళ్ళ మీద ఈ రకంగా చేస్తే మటుకు అసలు ఎవడూ వీళ్ళని క్షమించరు. ఒకవేళ నిజంగా అదే ఈ బ్రాంకో టెస్ట్ పెట్టి అతనికి కూడా అందులో ఫెయిల్ అవుతే ఒకవేళ అప్పుడు మటుకు జనం దుమ్మెత్తి పోస్తారు, అందులో డౌట్ లేదు. అది రాకుండానే వాళ్ళు సవరించుకోవాలి, పెట్టుకోవాలి, టెస్టులన్నీ పెట్టుకోవాలి, తీసుకోవాలి. అతని ఆట మీద అపనమ్మకం అని చెప్పేసి ఉద్దేశంతో బ్రాంకో టెస్ట్ పెట్టారు అనే ఉద్దేశం ఇప్పుడు జనాలందరికీ వచ్చింది. ఇది ఈ విషయం ఇప్పుడు బ్రాంకో టెస్ట్ అది కూడా నేను చెప్పా కదా, ఇది రగ్బీ ఆటగాళ్ళకి పెట్టే ఫిట్నెస్ పరీక్ష. ఇప్పుడు మనకు ఒక టీంకి ఒక స్టాండర్డ్గా యోయో టెస్ట్ ఉంది కదా సార్, నోరు మూసి కూర్చొని అది చేసుకోవచ్చు కదా. అంటే ఎందుకు ఈ rohit sharma మీద ఈ ఏడుపు? ఇందులో ఎవరు ఆ బీసీసీఐ పెద్దలు? దీని వెనకాల ఏవో కారణాలు చెప్తారు, ఏవో ఉంటాయని. కానీ ఈ కోణంలో ఇప్పుడు అందరూ గమనిస్తున్న కోణం అయితే ఇది. rohit sharma, విరాట్ కోహ్లీ కూడా ఆడితే 2027 వరల్డ్ కప్కి మనం గెలుచుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఆ ధైర్యం వేరు, వాళ్ళిద్దరూ ఉండి ఆడితే. ఏ కారణం చేత ఈ రకంగా అవమానించినా లేదా అన్ఫిట్ అని పక్క పెట్టినా దాని రిజల్ట్స్ తారుమారయ్యే అవకాశాలు గమనించవచ్చు అనుకోవచ్చు. మిగిలిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆడుతూ రికార్డ్స్ చేస్తూ ఫామ్లో ఉన్న వాళ్ళు కూడా బహుశా ఇటువంటి పిచ్చి టెస్ట్లో ఫెయిల్ అయినా అవుతారు. రోహిత్ శర్మనే కాదు, rohit sharma ఫెయిల్ అవుతుంటే మనం ఇలా మాట్లాడకూడదు. ఏ టెస్ట్ ఎవరికైనా అది సరైన ప్రామాణికం కాదు, పరీక్ష కాదు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బీసీసీ ఈలోగా చాలా కాలం ఉంది కాబట్టి పునరాలోచించుకుంటుందేమో చూద్దాం. Thank you.